సాంగ్ దబిడి దిబిడే సాంగ్ లా.
మన బాబీ కాంబినేషన్ అండ్ ఊర్వశి గారు మొన్ననే వాల్తేరు వీరయ్యలో చేశారు కదా, వేర్ is the party.
అవును.
దాని తర్వాత మళ్ళీ బాలయ్య గారితో కూడా అద్దరిపోయి, ఇది ఐటమ్ సాంగ్ కాదేమో, ఎందుకంటే ఆమె ఆల్రెడీ సినిమాలో కూడా ఉంది, చిన్ని సాంగ్లో కూడా కనపడింది కాబట్టి ఐటమ్ సాంగ్ లెక్కే చూసుకోవాలి.
అవును. ఓకే.
కానీ చాలా బాగుంది. వాగ్దేవి అండ్ తమన్ గారు ఎందుకు బాలకృష్ణ గారు అంటే ఎక్కువ ప్రేమ చూపిస్తున్నారు, ఆయనే పాడేస్తున్నారు పాటలు కూడా మ్యూజిక్తో పాటు. బాలకృష్ణ గారికి తమన్ వాయిస్ బాగా సెట్ అయింది. అది కాకుండా వాగ్దేవి అమ్మాయి సూపర్ సింగర్లో గెలిచింది కదా, ఆ అమ్మాయి కూడా వాయిస్ ఊర్వశి గారికి బాగా సెట్ అయింది. డ్యాన్సులు ఏందండి అసలు, బాలయ్య గారు 25 35 అనుకుంటున్నారా లేకపోతే 65 అనుకుంటున్నారా? అన్స్టాపబుల్లో అంత ఎనర్జీగా మాట్లాడుతున్నారు. డ్యాన్సులు కూడా చిన్న పిల్లలు వీళ్ళు రామ్ చరణ్, అల్లు అర్జున్ వీళ్ళతో పాటు చేసేస్తున్నారు. ఆ ఐటమ్ సాంగ్ అయితే బాగుంది. కొంచెం కొంటె బాలకృష్ణ గారిని చూస్తాము, చూడాలి ఇంకా ఫుల్ సినిమాలో అయితే ఎక్కడ బాలకృష్ణ గారి ఫ్యాన్స్ నిలబడరేమో చేళ్ళ మీద, మొత్తం గంతులే గంతులే. ఈ సాంగ్ ఇంకా ప్రమోషన్లో పీక్ వచ్చిందని అనుకుంటాను, ఎందుకంటే సంక్రాంతి వచ్చే మూవీస్లో సంక్రాంతికి వస్తున్నామే ప్రమోషన్స్లో ముందంజలో ఉంది. కొంచెం డాకు మహారాజ్ ఎక్కడో తగ్గిందని అందరూ అనే టైంలో ఈ సాంగ్ దబిడ దిబిడ సాంగ్ అనేది ఎక్కడో బాలకృష్ణ గారి ఇమేజ్ని, ఆ డ్యాన్స్ని ఇంకా ప్రమోషన్ ఫాస్ట్గా ఈ సినిమా కూడా సంక్రాంతి రేస్లో వచ్చిందని అనుకుంటున్నాను అండి.
దబిడి దిబిడి అనేది యాక్చువల్గా బాలయ్య గారి ఊత పదం.
ఊతపదం
దాన్ని ఇప్పుడు లిరిక్గా పెట్టి పాటగా తేవడం ఎలా అనిపించింది?
సూపర్గా చేశారు. తమన్ గారు అయితే మ్యాజిక్ చేస్తున్నారు బాలకృష్ణ గారు అంటేనే, ఎందుకంటే మొన్న అన్స్టాపబుల్లో చెప్పారు కదా, ఈసారి బాక్సులు కాదు బాబు గారు మొత్తం పగిలిపోవాలి అమెరికా యూఎస్ఏలో అని. నిజంగా ఈ సాంగ్ అయితే బాగుంది, టీజరు చూడాలి ఇంకా ముందు ముందు ఎలా ఉంటుంది. చిన్ని సాంగ్ కూడా బాగా నచ్చింది. ఇది కూడా తమన్ గారు ఒక క్లాస్ సాంగ్, ఒక మాస్ సాంగ్ ఇచ్చారు కాబట్టి ఈ ఇయర్ బెస్ట్ మ్యూజికల్ మూడు సినిమాల్లో తమన్ గారిదే రెండు గేమ్ చేంజర్ డాకు మహారాజ్. చూడాలి డాకు సాంగ్ కాబట్టి 30 రోజుల్లో ఎలా ఉంటుందో చూడాలి. బాలకృష్ణ గారి ఎనర్జీ అయితే సూపర్ అండి. జై బాలయ్య.